ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. నిరుపేదలందరికీఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనికొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ కన్వీనర్ జలాల్ అన్నారు. అదేవిధంగా కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
సర్వే పేరుతో అధికారులు కొంతమందిని సర్వే చేసి వదిలేయడాన్ని నిరసిస్తూ అర్హులకు అన్యాయం జరుగుతూ ఉందని దాంతో ఈరోజు పాత త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఇందిరమ్మ విగ్రహం ముందు కళ్ళు కళ్ళు మూసుకొని ఉన్న ప్రభుత్వం కళ్ళు తెరవాలని కళ్ళకు గంతలు పెట్టుకొని నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా మేము అధికారులకు విజ్ఞప్తి ఏంటంటే అనర్హుల పేర్లు వస్తే ఖచ్చితంగా అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఏదైతే రెండవ విడత సర్వేలో కొంతమందిని చేసి మళ్ళీ సర్వే ఆపేశారో అర్హులైన వాళ్ళందరి పేర్లు ఖచ్చితంగా ఐదు లక్షలు మంజూరు చేయాల్సిన బాధ్యత అధికారులదే, స్థానిక ప్రజాప్రతినిధులదే. అందులో ఎనిమిది వందల ఏడు మంది సర్వే జరిగి ఉన్నారు. సర్వే జరిగిన వెన్నెల నగర్ వారికి కొంతమంది అన్యాయం చేయాలని చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా పోరాటం పెద్ద ఎత్తున చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. పోరాటం తీవ్రతరం కాకముందే అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వము స్పందించి వెన్నెల నగర్ లబ్ధిదారుల్ని గుర్తించి వాళ్ళు నిజంగా లబ్ధిదారులు కాకపోతే ఇవ్వమని చెప్పి కూడా మేము అడగము, ఇవ్వండి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేయము. మీరు ఇంటింటికి వెళ్ళి వెన్నెల నగర్లో ఉన్న ఆ స్థలం ప్రభుత్వం ఇచ్చిన ఆ నిరుపేదలకు ఐదు లక్షలు మంజూరు చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం ప్రభుత్వం, ప్రజాప్రతినిధులకు ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో కనుక ఎవరైనా అనర్హులు ఉంటే ఖచ్చితంగా బహిరంగంగా మేమే బయటికి పంపిస్తాం తప్ప నిరుపేదలు ఉన్నప్పటికీ కొంతమంది అనర్హులకు పేర్లు వస్తున్నాయని చెప్పి పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు. అవి గనక మా దృష్టికి వస్తే అధికారులు, సర్వే చేసిన వారు, ఆ పేర్లు ఎంపిక చేసిన వాళ్ళు అందరూ బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వెన్నెల నగర్ లబ్ధిదారులకు ఎనిమిది వందల ఏడు మందికి న్యాయబద్ధంగా ఐదు లక్షలు మంజూరు చేయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికోసం దశల వారీగా పొంగులేటి క్యాంపు కార్యాలయం ఖమ్మం దాకా వాహన ర్యాలీ కూడా త్వరలో చేపట్టబోతా ఉన్నాము. అంతేకాకుండా మున్సిపల్ కార్యాలయము, అవసరమైతే కొత్తగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము లేదా కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి చేయడానికి కూడా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, వెన్నెల నగర్ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు, వెన్నెల నగర్ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు, అర్హు.
అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు. అర్హత లేని వాళ్ళకి ఇచ్చి అర్హులకు ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు. అర్హులైన పేదలు కనబడకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సర్వే రెండోసారి సర్వేలో అర్హులైన వారికి ఇవ్వని అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. అధికారుల మొండి వైఖరి. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు. నా పైన అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు. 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 వెన్నెల నగర్ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు.